హాయ్ ఫ్రెండ్స్, నేను మీ yvs. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ వచ్చి తెలుగులో డ్రాయింగ్ నేర్చుకోవడం ఎలా అనే క్లాస్లో భాగంగా ఈరోజు మరొక కొత్త టాపిక్తో మేము ముందుకు వచ్చానండి. అంటే ఈజీ టెక్నిక్లో డయాగ్రామ్స్ ఎలా గీయాలి, ఏ విధంగా గీస్తే ఎలా వస్తుంది అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. అయితే ప్రతి ఒక్కరి దగ్గర చాలా ఇంపార్టెంట్ అయిన ఒక వస్తువు ఉంటుందండి, అదేనండి book. ఈ బుక్ని చాలామంది చాలా రకాలుగా వాడుతుంటారు. అంటే డ్రాయింగ్ గీయడం కానీ, నోట్స్ రాయడం కానీ, చదువుకోవడం కానీ, ప్రతి దానికి book అనేది అవసరం. అలాంటి బుక్ని ఒక డయాగ్రామ్ రూపంలో గీస్తే ఎలా ఉంటుంది, ఆ డ్రాయింగ్ అనేది ఎలా గీయాలి అనేది ఒకసారి నేర్చుకుందామండి. ఆ book డయాగ్రామ్ అనేది ఏ విధంగా ఈజీ టెక్నిక్లో గీయచ్చు అనేది 4 స్టెప్లలో తెలుసుకుందామండి. ఈ 4 స్టెప్లు కనుక మీరు ప్రిపేర్ అవుతే కనుక ఈజీ టెక్నిక్లో టీటీసీ లోయర్లో కానీ హైయర్లో కానీ లేదా ఏదైనా డయాగ్రామ్స్ రూపంలో కానీ చేయడానికి ఈజీ టెక్నిక్లో గీయడానికి అవకాశం ఉందండి. అలాంటి ఈజీ మెథడ్లో గీయడానికి ఉపయోగపడేటువంటిదే ఈ పుస్తకం. ఈ పుస్తకం ఎలా గీయాలి ఏంటనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చుతుందని ఆశిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా డయాగ్రామ్లోకి వెళ్దామా? ఈరోజు book అనే భాగంలో భాగంగా ఫస్ట్ స్టెప్లోకి వచ్చేటప్పటికి ఒక 2 గీతలు గీస్తున్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ 2 గీతలు అనేది ఇలా గీస్తున్నమాట. ఈ 2 గీతలను గీసిన తర్వాత ఈ 2 గీతల్ని ఒక బాక్స్ టైప్లో మారుస్తుందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఈ బాక్స్ టైప్లో ఎలా మారుస్తున్నానండి. ఎలా మార్చింది సేమ్ సెకండ్ స్టెప్లో కూడా సేమ్ అదే విధంగా గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, సేమ్ అదే విధంగా సెకండ్ స్టెప్లో కూడా ఇలా గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపించిందో, ఇదే విధంగా సెకండ్ స్టెప్ కూడా నీట్గా గీసేటప్పటికి ఈ సెకండ్ స్టెప్లో ఏం చేస్తామంటే కనుక ఫస్ట్ స్టెప్ ఎలా గీసామో సెకండ్ స్టెప్లో కూడా అదే విధంగా గీసి ఈ ఎల్ షేప్ అంటుంది కదండి, ఈ కింద కనిపిస్తుంది చూడండి ఎల్ షేప్. ఆ ఎల్ షేప్ని కిందకి ఎంత డిస్టెన్స్లో ఉంటే బాగుంటుంది book అనేది చూసుకుంటున్నమాట. అంటే ఇక్కడ book చూసుకునేటప్పటికి లెంత్ అంటే దాని యొక్క లెంత్ ఎంత ఉంది, ఎంత ఉంటే బాగుంటుంది అని చూసుకోవాలి. అంటే ఈ book అనేది ఎంత లావులో ఉంటుంది అంటే భారత రాజ్యాంగం అయితే పుస్తకం కొద్ది లావుగా కనిపిస్తుందండి. అలాంటి లావుపాటి పుస్తకాలు ఎలా ఉంటాయి, లేకపోతే ఇంకా చిన్న నవల్స్ కానీ పుస్తకాలు కానీ ఎలా కనిపిస్తాయని చూపించుకోవడానికి ఈ డయాగ్రామ్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఇలా గీసిన తర్వాత దీనికి ఏం చేస్తున్నామంటే ఒక సి ఆకార టైప్లో మారుస్తుందన్నమాట. ఈ సి అంటే ఉంటుంది కదండి, ఆ సి ఆకారాన్ని ఇక్కడ గీసామండి. చూస్తున్నారా? ఇలా గీసిన తర్వాత థర్డ్ స్టెప్లో కూడా సేమ్ అదే విధంగా గీస్తామన్నమాట. అంటే ఫస్ట్ స్టెప్ ఎలా గీసామో సెకండ్ స్టెప్ ఎలా గీసామో అదే విధంగా గీస్తామన్నమాట. ఫస్ట్ స్టెప్ ఎలా గీసాం చూడండి, రెండు గీతలు గీసుకున్నామన్నమాట. ఈ రెండు గీతలు గీసుకున్న తర్వాత సేమ్ అది గీత గీసుకున్న తర్వాత ఏం చేశాను, దీన్ని ఎలా కలిపానండి. చూడండి, ఎలా కలిపిన తర్వాత దీన్ని ఎలా చేశాను. ఎలా చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి చూడండి, ఈ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏం చేస్తానండి, ఎల్ ఆకారం తీసుకుంటున్నాం అన్నమాట. చూడండి, ఈ ఎల్ షేప్ అనేది ఎలా తీసుకున్న తర్వాత ఈ ఎల్ షేప్ని ఎలా కలిపామన్నమాట. చూస్తున్నారా? ఎలా కలిపిన తర్వాత దీన్ని సి ఆకార టైప్లో మార్చాను. చూడండి, ఈ సి ఆకార టైప్లో మార్చిన తర్వాత అదే సిని తీసుకొచ్చి ఇక్కడ కలుపుతున్నమాట. చూడండి, ఆ సి అనేది ఎలా కలిపేటప్పుడు యూ ఆకారంలో కనిపిస్తుందండి. అంటే మనకి ఇక్కడ యూ ఆకార టైప్లో కనిపిస్తుంది చూడండి. అలాగే ఇక్కడ కనిపించిన సి ఆకారాన్ని ఒకటి తీసుకొచ్చి ఇక్కడ కలిపామండి. చూడండి, అంటే థర్డ్ స్టెప్ వచ్చేటప్పటికి మన డయాగ్రామ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. అంటే యాక్చువల్గా book అనే ఆకారం చూపించేసాం. అయితే ఫోర్త్ స్టెప్లో గీయడానికి ఏముందండి, థర్డ్ స్టెప్లోనే బొమ్మ వచ్చేసిందంటే కనుక ఇది ఓన్లీ స్కెచింగ్ మాట. అయితే ఇంకా పర్ఫెక్ట్గా డయాగ్రామ్ ఏమన్నాడు, పేపర్లు ఎలా ఉంటాయి, ఆ పేపర్ని తగ్గట్టుగా ఎలా కనిపిస్తుంది, దాని అట్ట అనేది ఎలా కనిపిస్తుంది అనేది ఈ ఫోర్త్ స్టెప్లో చూస్తామన్నమాట. అందుకోసం ఈ ఫోర్త్ స్టెప్లోకి వచ్చేటప్పటికి రెండు గీతలు గీసుకుంటున్నాం అన్నమాట. ఫస్ట్ స్టెప్లో ఎలా చేసామో సెకండ్ స్టెప్లో ఎలా చేస్తామో చూడండి. ఫస్ట్ స్టెప్లో చేసినట్టుగా రెండు గీతలు గీస్తున్నానండి. చూడండి, ఇలా రెండు లైన్స్ గీతలు అనేవి గీస్తున్నమాట. చూస్తున్నారా? ఇలా రెండు గీతలు గీసేటప్పటికి దాన్ని ఎలా కలుపుతుందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా కలిపిన తర్వాత ఈ లైన్ టు లైన్ అనేది జాగ్రత్తగా ఇలా చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది. ఎలా చేసిన తర్వాత దీనికి లెంత్ అంటే ఎంత హైట్లో ఉండాలి, ఎంత అంటే ఒక book అంటే లావుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి అలాంటి లావుపాటి పుస్తకాన్ని గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ లావుపాటి పుస్తకం అనేది తీసుకుని ఎల్ షేప్ అంటే చెప్పుకున్నాం కదండి, సెకండ్ స్టెప్లో చెప్పుకున్నాం కదా, ఆ ఎల్ షేప్ తీసుకున్నామన్నమాట. ఈ సెకండ్ స్టెప్లో చెప్పిన విధంగానే ఇక్కడ సి ఆకార టైప్లో మార్చమాట. చూడండి, ఈ సి ఆకారం అనేది ఇలా చేసిన తర్వాత ఇక్కడ ఒక యూ షేప్లో అంటే ఇక్కడ కూడా సి ఆకారాన్ని యాడ్ చేస్తున్నమాట. చూడండి, ఇలా సి ఆకారం అనేది ఎప్పుడైతే యాడ్ చేసామో ఆ సి ఆకారం చూడగానే ఒక యూ ఆకారం టైప్లో కనిపిస్తుందన్నమాట. ఆ యూ ఆకారంలోనే ఇక్కడ వచ్చేటప్పటికి ఒక సి ఆకారాన్ని తీస్తుందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఎప్పుడైతే సి ఆకారం గీసామో ఇక్కడ చూడడానికి డయాగ్రామ్ అనేది నీట్గా కనిపిస్తుందన్నమాట. అంటే థర్డ్ స్టెప్లో ఎలా గీసామో ఫోర్త్ స్టెప్లో అలా కనిపిస్తుందండి. ఇలా కనిపించిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న డయాగ్రామ్ ఉంది కదా, ఈ లెంత్ అనేది నీట్గా గీసుకున్న తర్వాత ఈ అట్ట కనిపిస్తుంది చూడండి. ఈ అట్ట అనేది కొంచెం డబల్ స్టైల్లో మార్చుకుంటున్నాం అన్నమాట. అంటే ఒక అట్ట అనేది స్ట్రాంగ్గా కనిపించాలి కాబట్టి అలా చేస్తున్నాం. ఎలా చేసిన తర్వాత ఇక్కడ పేజీ అంటే ఒక అట్టని ఫోల్డ్ అవుతే కనుక ఎలా కనిపిస్తుందో ఆ ఫోల్డింగ్ అనేది కనిపించినప్పుడు ఇక్కడ నలుగుతుంది కాబట్టి ఆ నాలుగు నలిగే విధంగా కనిపించడం కోసం ఒక లైన్ అనేది తీసామాట. అంటే ఒక book యొక్క ఆకారం ఎలా కనిపిస్తుంది, ఆ బుక్ని స్టెప్ బై స్టెప్ ఎలా తిప్పాలి, ఏ విధంగా చూస్తామని చూపిస్తుంది అన్నమాట. చూడండి, ఇలా చేసిన తర్వాత దీనికి పేజెస్ అనేవి చాలా సన్నంగా ఉండేటువంటి పెన్సిల్ తీసుకుని దాన్ని ఇలా లైన్స్ టు లైన్ అనేది గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ పేజీలు కనిపించే విధంగా జాగ్రత్తగా గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా పేజెస్ అనేవి నీట్గా ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా చేస్తుంటే ఇలా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఇలా చేసిన తర్వాత ఇక్కడ బుక్కి ఒక పేరు అనేది ఉంటుందండి. అంటే మన యూట్యూబ్ ఛానల్ అదేనండి yvs Arts కదా. ఈ ఆర్ట్స్ అనేది ఎలా కనిపిస్తుందో ఒకసారి చూద్దాం. చూస్తున్నారా? ఈ yvs Arts అనేది ఇక్కడ డిజైన్ చేస్తున్నమాట. ఏం చేస్తున్నాను, ఇక్కడ వై అనే అక్షరాన్ని ఇలా డిజైన్ చేస్తున్నమాట. చూడండి ఇక్కడ వి అనే ఆకారాన్ని ఇలా పెట్టి ఇలా చేస్తున్నమాట. చూడండి ఇలా చేసుకుని ఇలా చేస్తున్నాం yvs. ఇప్పుడు మధ్యలో వచ్చేటప్పుడు ఒక డయాగ్రామ్ అనేది ఉండాలి కాబట్టి ఆ డయాగ్రామ్ అనేది ఒక ప్యాలెట్ అనేది గీసి ఆ ప్యాలెట్ మధ్యలో కొద్ది బ్రష్ అనేది ఇలా పెట్టుకుని ఇలా చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపించే విధంగా జాగ్రత్తగా ఎలా చేసే విధంగా ఎలా చేస్తున్నమాట. చూడండి ఎలా చేసిన తర్వాత ఆర్ట్స్ అనేది ఇక్కడ పెడుతున్నమాట. చూడండి ఇలా ఆర్ట్స్ అనేది ఎలా పెట్టామన్నమాట. ఇక్కడ పెట్టేటప్పటికి అంటే మన లోగో మన book అని తయారైంది. ఇలా book తయారైన తర్వాత ఇంకా ఇక్కడ అందంగా కనిపించాలి కాబట్టి సైడ్ యాంగిల్లో కనిపించే డయాగ్రామ్ కూడా ఎలా కనిపిస్తుందో ఒకసారి చూద్దామండి. చూడండి ఎలా కనిపించేటప్పటికి ఆర్ట్స్ ఇలా ఈజీ టెక్నిక్లో book అనేది గీస్తున్నాం. అసలు ప్రపంచంలో మొట్టమొదటిగా కాగితాన్ని తయారు చేసిన దేశం ఏది అంటే కనుక చైనా అని చెప్పాలండి. అలాంటి కాగితం తయారు చేసిన తర్వాత మన పుస్తకాలు అనేవి తయారు చేస్తున్నాం. అసలు పుస్తకాలు తయారు చేసిన తర్వాత ఫస్ట్ కూడా book ప్రింట్ అయిన book ఏంటంటే బైబిల్ అండి. అలాంటి బైబిల్ ఫస్ట్ కూడా ప్రింట్ అయిందని చెప్పాలి. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే కనుక నేను చెప్పేటువంటి ఈ క్వశ్చన్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. డిఎస్సిలో కూడా అడగవచ్చు అన్నమాట. అంటే Drawing డిఎస్సిలో అడిగితే కనుక అడగవలసిన క్వశ్చన్స్ అన్నమాట. అలాగే ఈ పుస్తకాల కన్నా కాగితం కానీ ఇవన్నీ రాకముందు పుస్తకాల కన్నా ముందు వచ్చినటువంటి పుస్తకాలు ఏంటి అంటే కనుక తాళపత్ర గ్రంథాలండి. ఈ తాళపత్ర గ్రంథాలు అనేవి ఎలా కనిపిస్తాయి ఏంటంటే కనుక ఇలా రెండు గీతలు గీసుకుంటున్నమాట. చూడండి ఇలా రెండు గీతలు గీసుకున్న తర్వాత దీన్ని యూ ఆకార షేప్లో ఇలా మార్చుకుంటున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఒక రౌండ్ టైప్లో మార్చుకున్న తర్వాత దీన్ని సేమ్ అదే టైప్లో ఇలా మార్చుకుని ఇలా లైన్ టు లైన్ అనేది మార్చుతున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా లైన్ టు లైన్ అనేది మార్చిన తర్వాత ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా రాసి ఇక్కడ ఉన్నటువంటి హోల్తో జాగ్రత్తగా ఇలా చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపించేటువంటి గ్రంథాలు తాళపత్ర గ్రంథాలు అంటారండి. తాటాకుల మీద రేకుల మీద చిత్ర రాసినటువంటి గ్రంథాలండి. అప్పుడు మనకి గ్రంథాలన్నీ భారతదేశంలో ఈ విధంగా తాళపత్ర గ్రంథాల మీద చేశారన్నమాట. అలాంటి గ్రంథాలే కాకుండా అసలు ఓపెన్గా ఉండే బుక్ని ఎలా గీయాలి, అసలు ఆ పుస్తకం అంటే గీసామండి, ఓపెన్ చేసిన book గీయాలంటే అంటే ఇప్పుడు వరకు నేర్చుకున్న స్టెప్లను చిన్న టెక్నిక్ నేర్చుకుంటే కనుక ఓపెన్ చేసే book అనేది ఈజీగా గీయొచ్చండి. చూడండి ఇక్కడ book అనేది గీసాం కదా, ఈ book అనేది ఇలా స్క్వేర్ ఆకారం తీసుకున్న తర్వాత చూస్తున్నారా? ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే ఒక సి ఆకారాన్ని ఇలా రెండు సి ఆకారాలు ఇలా పెట్టామన్నమాట. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడి నుంచి ఇలా గీయాలని చెప్పాం కదండి. ఇలా వి ఆకారం, ఇలా ఎల్ ఆకారం పెట్టిన తర్వాత దీన్ని సి ఆకారం టైప్లో మార్చి చూస్తున్నారా, దీన్ని ఎలా కలిపామన్నమాట. చూడండి, ఒక book అనేది ఓపెన్ అవుతే ఎలా కనిపిస్తుందో నీట్గా. ఇలా మనం స్టెప్ బై స్టెప్ నీట్గా ప్రతి డయాగ్రామ్ని నీట్గా డ్రా చేసుకుంటే కనుక ఆ డయాగ్రామ్స్ అనేవి ఎప్పుడూ అందంగా కనిపిస్తాయండి. ఈ విధంగా మీరు డైలీ రోజు ఒక డయాగ్రామ్ అనేది గీస్తూ ఉంటే కనుక మీ డయాగ్రామ్స్ ఎలా గీయాలి, ఏ విధంగా గీయాలి అనేది మీకు బాగా అర్థమవుతుందండి. ఎలాంటి డయాగ్రామ్స్ అనేవి మన యూట్యూబ్ ఛానల్లో మీ అందరికీ అర్థమయ్యే విధంగా ఒక పుస్తకం ఎలా గీయాలి, ఒక ఫ్లవర్ ఎలా గీయాలి, ప్రతి విషయాన్ని మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నానండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో, మరొక అందమైన వీడియోతో మళ్ళీ కలవడానికి ప్రయత్నిద్దామండి. Thank you so much. ఇట్లు మీ YVS arts.